హాయ్ అండి, welcome to my channel. ఈరోజు FRONT PART నీట్గా జాయింటింగ్ చేసుకొని స్టక్స్ వేసినప్పుడు లైనింగ్ లోపల నుంచి వెళ్ళి టైట్గా అయిపోవడము, ఫ్రంట్ సైడ్ మొత్తము డీలా డీలాగా రావడము, క్లాత్ ఇట్లా మొత్తం బుగ్గలు వచ్చినట్టుగా ఉండడం కాకుండా నీట్గా మెయిన్ క్లాత్ ఎంత నీట్గా అతికినట్టు ఉంటుందో లైనింగ్ కూడా అలాగే ఉండేలాగా కుచ్చులు అనేది రాకుండా క్లాత్ ఎలా నీట్గా సర్దుకొని చేయాలో చూపిస్తాను. స్టక్స్ వేసేటప్పుడు మనం స్టక్స్ వేసే కంటే ముందే ఇలా మార్క్ వేసుకొని ఒక్కొక్క స్టిచ్ లూజ్ కుట్టు పెట్టుకొని ఇలా మార్క్ చేయడం వల్ల ఇదంతా నీట్గా మనం స్టక్ వేసినప్పుడు బుగ్గలు అనేది రాకుండా క్లాత్ కూడా స్టిఫ్గా రెండు క్లాత్లు అతికినట్టుగా మెయిన్ క్లాత్కి మొత్తం జాయింట్ అయినట్టుగా నీట్గా ఉంటాయి. ఇలా వేయడం, ఇలా లూజ్ కుట్టు వేస్తాం కాబట్టి మనం స్టక్స్ వేసిన తర్వాత కూడా తీయడం ఈజీ అవుతుంది. తర్వాత అది మనం ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం స్టక్స్ వేస్తున్నాను. స్టక్స్ పూర్తయిన తర్వాత మీకు అది థ్రెడ్ ఎలా తీయాలనో కూడా మీకు నేను చూపిస్తాను. ఇలా మొత్తం స్టక్స్ వేసేసిన తర్వాత క్లియర్గా మనకు ఫోల్డింగ్స్ అలా ఏం లేకుండా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఖచ్చితంగా రాదండి, ఫోల్డింగ్స్ అనేటివి నీట్గా వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఇంతకుముందు లూజ్ కుట్టు వేసాం కదండి, అది ఎలా తీయాలి, ఇలా ఒక థ్రెడ్ కొద్దిగా ఓపెన్ చేసి తీసేస్తే వచ్చేస్తుంది. అది బయటకే ఉంటుందండి, మనం ఎక్స్ట్రా కుట్టు పెట్టుకుంటాం కదా, దానివల్ల అది బయటకే ఉంటుంది. ఇలా ఆ దారాలన్నీ మనం తీసేసుకుంటే FRONT PART అనేది నీట్గా ఫినిషింగ్ అనేది అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ క్రాస్ బెల్ట్ని ఖర్చు లేకుండా నీట్గా ఎలా జాయిన్ చేసుకోవాలో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.